యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారములు. ఈయన పేరు ధర్మారావు గారు. నన్ను కలవడానికి హైదరాబాద్ నుంచి వచ్చారు. వీరి అన్నయ్య గారు ఈయన పలాస దగ్గర బ్రాహ్మణతర్ల గ్రామంలో ఈ కళారంగానికి ఉన్న తనకు అభిమానం ఎటువంటిదంటే, ఈరోజు వాళ్ళ గ్రామంలో ఆ వ్యవసాయ పనులు జరుగుతున్నాయి. అంటే వారి పొలంలో 5 ఎకరాల పొలంలో వరి కుప్పలు ఉన్నాయన్నమాట. అవి ఆ చేనంతా కూడా కుప్పలు పెట్టే పని ఉన్నప్పుడు కూడా ఈయన హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆయన తమ్ముడు నేను కలిసి గురువుగారిని కలవాలి అనే ఉద్దేశంతో ఆ పనులన్నీ వాయిదా వేసుకొని ఈరోజు వారు నేర్చుకున్న ఆ సంగీతాన్ని నా వద్ద ప్రదర్శించడానికి ఈరోజు నన్ను కలవడానికి వచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈయన ఆ గ్రామంలో భజన కార్యక్రమాలు చేస్తుంటారు. ఒక భజన టీంను తయారు చేస్తారు. అలాగే ఈయన కూడా ధర్మారావు గారు ఆన్లైన్ ద్వారా ఆ కీబోర్డ్ నేర్చుకుంటూ ఈయన వీడియో కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఇదివరకు అప్లోడ్ చేయడం జరిగింది, మీరు చూస్తున్నారు. ఈయన కూడా అక్కడ భజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అవన్నీ కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తున్నారు. నా శిష్యులు ఈ విధంగా సంగీతం నేర్చుకొని ఈ శ్రీరామ మందిర్లో భజన చేయడము, ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారములతో మీరు నేర్చుకున్న కళ 10 మందికి ఉపయోగపడాలి, మీరు కూడా అభివృద్ధి చెందాలి అనేది నా యొక్క ఆకాంక్ష.